లాంగ్ ఫ్రాక్స్కి ఇలాంటి నెక్స్ వచ్చినప్పుడు మంచి ఫినిషింగ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి, పోట్లీ బాల్స్ మనం పెట్టాల్సి వచ్చినప్పుడు ఇలాంటి డిజైన్స్ కుట్టేటప్పుడు ఖర్చు కనిపించకుండా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి మంచి ఫినిషింగ్తో. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకు వచ్చాను మళ్ళీ. చూడండి, రెగ్యులర్గా మీకు నేను డైలీ రౌండ్ నెక్స్కి పైపింగ్స్ చూపిస్తూ ఫినిషింగ్ అయితే మంచిగా నేర్చుకుంటున్నారు మన ఛానల్ ఫాలో అవుతున్న వారు. ఓకే, ఈరోజు వీడియోలో మీకు ఇక్కడ ట్వెల్వ్ ఇయర్స్ పాపకి నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసేది మీకు బాడీ అనేది చూపిస్తానండి. ఇలాగా మనకి స్క్వేర్ నెక్లో ఇలా స్టార్ నెక్స్ ఇలాంటివి వచ్చినప్పుడు మీరు పైపింగ్ ఎలా వేసుకోవాలి మంచి ఫినిషింగ్ తోటి. అదేవిధంగా మీకు పోట్లీ బాల్స్ పెట్టాల్సి వచ్చినప్పుడు వీటిని మామూలుగా థర్మకోల్ తోటి మనం బాల్స్ రెడీ చేసి బ్లౌజెస్కి నెక్స్కి కానీ ఇట్లాంటి ఫ్రంట్ పార్ట్లో మనం లాంగ్ ఫ్రాక్స్కి పెట్టాల్సి వచ్చినప్పుడు మీరు కటింగ్ లేకుండా, అంటే మీరు ఆ పా ఫ్రంట్ పార్ట్ అనేది రెండు పీసులుగా కట్ చేసి దాని మధ్యలో పెట్టి కింద పైన ఇలాంటి రిస్క్ లేకుండా స్టిచ్చింగ్ మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా మీకు ఇక్కడ బాల్స్ ఎలాగా స్టిచ్ చేసుకోవాలి అనేసి మీకు ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. నా ఇంటెన్షన్ వచ్చేసి బిగినర్స్కి ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కూడా మంచిగా స్టిచ్చింగ్ ఇంప్రూవ్ అవ్వాలి, ఫినిషింగ్తో ఇంప్రూవ్ అవ్వాలి అనే ఇంటెన్షన్ తోటే మీకు ఇంత దగ్గరగా నేను వీడియోస్ అయితే చూపిస్తున్నాను. ఓకే, దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేయండి మీకు నచ్చినట్లయితే, మీకు యూస్ఫుల్ అనిపిస్తుంటే. మంచి మంచి కమెంట్స్ అయితే మనకి పెడుతూ ఉన్నారు మన సబ్స్క్రైబర్సు. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ మరీ మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇదిగోండి, ముందుగా పోట్లీ బాల్స్ అయితే నేను రెడీ చేసుకున్నాను. ఇవి థర్మకోల్ తోటి మనం క్లాత్లో అయితే చుట్టేసుకొని రెడీ చేసుకుంటాం కదా, అవి రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ సెంటర్ పార్ట్లో ఒక లైన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. మనం ఎక్కడైతే ఈ బాల్స్ పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో మనం మార్కింగ్ వేసుకొని ఇదిగోండి ఇలాగా ఒక వన్ ఇంచు కన్నా తక్కువ, అంటే ఒక ముప్పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ గ్యాప్ తోటి ఈ విధంగా మనం బాల్స్ అనేది ఇలాగ ఒక కుట్టు వేసుకొని వచ్చేసేయాలి. వేసుకొని వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలాగా ఒక పావించు అయితే ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా మనం ఎక్కడైతే బాల్స్ స్టిచ్ చేసామో ఆ బాల్స్ మీద ఇలాగ పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి. దీనివల్ల ఏంటి బెనిఫిట్ అంటే మీరు ఇన్ కేసు లైనింగ్ వేయకుండా కూడా మనకి ఎల్బో హ్యాండ్స్ అలాంటివి డిజైన్ చేయాల్సి వచ్చినప్పుడు మీకు ఈజీగా అయిపోతుంది అనమాట, ఖర్చు అనేది బయటికి కనిపించదు. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా ఇలాగ మీరు స్టిచ్ చేసుకున్నట్లయితే లాంగ్ ఫ్రాక్స్ కానీ బ్యాక్ సైడ్ కొన్ని బ్లౌజెస్కి మనం బ్యాక్ సైడ్ కూడా ఇలాంటి బాల్స్ డిజైన్ చేస్తాం కదా నెక్కి, మనకి బ్యాక్ సైడ్ కింద అది ఓన్లీ ఒరిజినల్ క్లాత్ క్లాత్కి మాత్రం ఇలాగా పోట్లీ బాల్స్ పెట్టుకొని మీరు లైనింగ్ యాజ్ ఈజ్గా మీరు పైనుంచి తిప్పేసుకున్నట్లయితే మీకు డిజైనర్ వేరుగా ఉంటుంది, మీకు స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది, అదేవిధంగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట ఈ మెథడ్లో. ఓకే, ఇదిగోండి ఇలా కుట్టేసి తిప్పేసిన తర్వాత ఇదిగోండి మనకి ఈ విధంగా రెడీ అయిపోయినాయి ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు మనకి ఈ విధంగా మనం హ్యాండ్స్కి వేసుకోవచ్చు, బ్లౌజ్కి బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మీకు ఒరిజినల్ క్లాత్ తోటి ఎట్లాగా మీకు పైపింగ్ వేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ నేను దీని మామూలుగా డైమండ్ షేప్ అంటారు కదా, ఇట్లాగా ఈ షేప్లో మనకి ఏ షేప్ కావాలన్నా మనం పైపింగ్ కూడా సేమ్ మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకొని లైనింగ్ని ఈ విధంగా ముందు పైపింగ్ అనేది ఇట్లాగా మనం నెక్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. చూడండి నేను కుట్టేటప్పుడు మీరు దగ్గరగా చూడండి, ఇలాంటివి నేను కుట్టేటప్పుడు ఎక్కడెక్కడ మీకు సిజర్ తోటి ఘాట్లు పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల మనం ఏ షేపు కట్ చేసుకున్నా కూడా అదే షేప్లో పైపింగ్ వస్తుందన్నమాట. ఇదిగోండి ఇట్లా మనకి కార్నర్స్ వచ్చినప్పుడు చూడండి, గమనించండి, సూది కిందకుండేసి పాదం మాత్రమే పైకి లేపుతున్నాం టర్నింగ్స్ అప్పుడు. అందుకే మీకు ఇంత జూమ్లో నేను చూపిస్తున్నాను కెమెరా, మీరు గమనించండి. ఇదిగోండి ఇలాగ టర్నింగ్ వచ్చినప్పుడు అంటే ఆ కార్నర్స్ మనం తిప్పేటప్పుడు పాదం పైకి లేపి సూది కిందకి దించేసి మనం స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా కార్నర్స్ సిజర్ తోటి ఈ విధంగా ఒక టక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లా కొంచెమే అనమాట, అది మనకు ఆ షేప్ అనేది తిరగడం కోసం. ఓకే, ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్కి ఇలాగ పైపింగ్ అయితే వేసేసుకున్నాం కదా, దీన్ని మనం యాజ్ టీజ్గా మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని కుట్టి తిప్పేసుకోవాలి. అది కూడా ఎలా కుట్టుకోవాలో చూడండి, ఆ షేప్ కరెక్ట్గా రావాలంటే. ఇదిగోండి ముందుగా మనం సెంటర్గా చూసుకొని ఈ సెంటర్లోకి మనం లైనింగ్ కూడా సెంటర్గా వచ్చేటట్లు ముందు ఈ విధంగా పెట్టేసుకొని చూసుకోవాలన్నమాట, సెంటర్గా ఉందా లేదా అనేది. ఇదిగోండి ఇట్లా ఇలా సెట్ చేసుకొని చక్కగా మనం ఆ పైపింగ్ మీద కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూడండి గమనించండి, ఇక్కడ పైపింగ్ కుట్టేటప్పుడు కూడా నేను కార్నర్స్ దగ్గర మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగ మనం రెండు ఫింగర్స్ ఇట్లాగ పెట్టేసుకొని ఇదిగోండి సూది మాత్రం మనం ఒక టాకా పడేటట్టు, అంటే ఆ పైపింగ్ దారం మీద కుట్టు పడకూడదు. పక్క నుంచి వచ్చేసి ఇదిగోండి సూది దించి మరలా మనకి దారం యువతల పడాలి, పైపింగ్ దారం యువతల మళ్ళీ సూది దించాలన్నమాట, మరలా వెనక్కి వెళ్ళిపోవాలి. అట్లా టర్నింగ్స్ దగ్గర మనం ఈ విధంగా స్టిచ్ చేయాలి. మీరు గమనించండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇక్కడ మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి సూది దించేసి మనం ఒక టాకా అనేది వచ్చేసి మరలా పక్క నుంచి అలాగా వచ్చేసేయాలి. దీనివల్ల మనం ఆ టర్నింగ్స్ అనేవి మనం ఏ షేప్ అయితే కావాలని కట్ చేసామో ఆ స్క్వేర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆ టర్నింగ్స్ దగ్గర మనకు కరెక్ట్గా ఆ షేప్ అనేది తిరుగుతుందనమాట. ఇప్పుడు మనం సిజర్ తోటి ఆ మూలలు ఈ విధంగా టక్స్ అయితే పెట్టేసుకోవాలి. సిజర్ తోటి ఇలాగా కట్ చేసేసి మీరు ఆ కుట్టు వరకు రాకూడదండి కట్ అనేది, మనం సగమే కట్ చేయాలి. ఆ టర్నింగ్ ఇప్పుడు తిరుగుతుంది చూడండి. ఇప్పుడు మనం ఇట్లాగా ఫింగర్స్ తోటి ఇలాగా తిప్పేసేయాలన్నమాట ఆ కార్నర్స్. అప్పుడు మనం ఏ షేప్ అయితే కుట్టామో అదే షేప్లో ఉంటుందన్నమాట నెక్ అనేది. ఈ విధంగా మనం స్క్వేర్ నెక్ కుట్టుకోవచ్చు, అంటే మనకి పలక మెడ అంటాం కదా, పలక మెడ కుట్టుకోవచ్చు, ఈ షేప్ కుట్టుకోవచ్చు. మళ్ళీ మీకు బెండ్ అయ్యే విధంగా కూడా వస్తాయి. ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనకి పైపింగ్లో వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మనం లైనింగ్ అనేది పైపింగ్ అటాచ్ చేసినప్పుడు ఇదిగోండి కార్నర్స్ చూడండి, ఒక టాకా లాగా పడిపోయింది. ఈ విధంగా వస్తుందన్నమాట. ఓకే, ఇది కుట్టు అనేది మనకి పైపింగ్ మీద పడకుండా పక్క నుంచి పడాలి, అంటే క్లాత్కి పైపింగ్కి మధ్యలో పడాలన్నమాట. మనకి పైన కుట్టు కూడా క్లాత్ మీద అనేది పడకూడదు ఈ విధంగా. ఓకే, ఇలా స్టిచ్ చేసి మనం ఐరన్ చేసి ఇచ్చేసామంటే డ్రెస్ చాలా ఫినిషింగ్ ఉంటుందండి. మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను, ఐరన్ కూడా మీరు మిస్ చేయొద్దనమాట వీలైనంత వరకు. ఇదిగోండి చూడండి, ఇట్లా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది మనకి చక్కగా వచ్చేస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.